అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం ఈ రోజున ధనుసు రాసి జాతకులు మీ దుఃఖం దూరం కాబోతుంది మీరు వింటున్నది అక్షరాల సత్యమే మీ యొక్క దుఃఖాన్ని దూరం చేసే విధంగా భగవంతుని అనుగ్రహం ఈ రోజున ఈ రూపేణా మీకు కలగబోతుంది ఓం శ్రీ వారాహి దేవియే నమ వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అమ్మ మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తోంది సుఖ సంతోషాలతో జీవితంలో ముందుకు వెళ్తారు మీ దుఃఖం దూరం కాబోతోంది ఆనంద బాష్పాలు అయితే చిమ్మబోతున్నారు మీ ఇంట మీ మనస్సులో కూడాను సంతోషం విలయ తాండవం చేస్తోంది సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు ఓం శ్రీ వారాహి దేవియే నమ ధనుస్సు రాశి జాతకులు జాగ్రత్తగా ఆలకించండి ఇప్పుడు చెప్పే ఈ మాట కోసం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు కొంత ప్రేమ చూపిస్తే లొంగిపోయే మనస్తత్వం కలిగినవారు కానీ ఈ రాశి జాతికులకు శత్రుమూకల అల్లరి చేష్టలతో ఇక విసుగొచ్చేసింది ఏది చేసినా ముందుకు సాగని ఈ పైన కాస్త దుర్లభమైన జీవితం అనుకుని ఇక గడపలేము అంటూ విసుగు చెందారు అలాంటి మీకోసమే ఈ రోజొచ్చింది దుఃఖం సంతోషం ఈ యొక్క సాగరంలో మనిషి మునిగి తేలుతూ ఉంటాడు ఎప్పుడు కష్టాలు తీరిపోయి ఆ సంతోషం మాకు దక్కుతుందా కీడించి మేలించే తత్వం ఉండే ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు మేము ఏం చేస్తే మా దుఃఖం దూరం అవుతుంది కష్టం తొలగిపోయి సంతోషం దక్కుతుంది ధనుసు రాశి జాతకులు ఎదుటి వారి కష్టంతో వీరికి సుఖం కలగాలని అస్సలు అనుకోరు దానికన్నా వీరికే కష్టం కలగాలనుకుంటారు అంతటి మంచి దైవ స్వరూపులుగా ఈ రాశి వారి గురించి చెప్పొచ్చు వీరిని అందుకే లక్ష్మీపుత్రుడుగా భగవంతుడు మార్చబోతున్నాడు మీ దుఃఖం దూరం కాబోతుంది మేము ఏం చేయాలి భగవంతుడాన్ని నిత్యం భగవంతుణ్ణి అడుగుతూనే ఉంటారు ఎంత కష్టపడినా పొందని ఆ ఆనందాన్ని ఈ రోజు భగవంతుని అనుగ్రహంతో పొందుకోబోతున్నారు కానీ ఇక్కడే ఒక మాట చెప్పాలి భగవంతుని అనుగ్రహం కలగబోతుంది ఈ రాశి జాతకుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుందండి కాని ఈ యుగంలో పుట్టాల్సిన వారు అస్సలు కాదు కలియుగంలో పుట్టారు కానీ మీ యొక్క చిన్న చిన్న పాపకర్మలు అనుభవిస్తూ వేదనకు గురి అవుతున్నారు కాని ఎంత నలిగితే అంతగా ఇనుము వస్తువుగా మారుతుంది మీరు కూడా ఎంత నలిగితే అంత చెక్కని మనిషిగా మారతారు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా భగవంతుణ్ణి నమ్ముకుంటున్నారు మనుషులను వీరు ఎక్కువగా నమ్మారండి నమ్మరంటే వారికి సాయం చెయ్యరు మాట్లాడరు ఏమీ వారిని పట్టించుకోరు ఇలా కాదు బంధాలకు అనుబంధాలకు దాసులు వీరు ఈ రోజు మీకోసమే అన్నట్లుగా మారబోతుంది ఎంతో జ్ఞప్తికి ఉంచుకునే రోజు ఇది మీ దుఃఖం దూరం కాబోతుంది ఆనంద బాష్పాలు అయితే చిమ్మబోతున్నారు మీ ఇంట మీ మనస్సులు కూడాను సంతోషం విలయ తాండవం చేస్తోంది సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు ఈ తిది జ్ఞాపకం ఉంచుకోండి ఈ రోజు నుంచి ఇక మీరు నిరాశ చెందాల్సిన అవసరమే ఉండదు మీ కంట కన్నీరు చెందదు మీరు ఆడవారు అయినా మగవారు అయినా మీ మనసులో ఎంతటి కాదు మీ మనసులో ఎంతటి కఠిన బాధ ఉన్నా కూడా ఆనంద బాష్పాలు వెదజల్లే రోజుగా ఈ రోజును చెప్పొచ్చు ఏం జరగబోతుంది ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార రీత్యా ఎటువంటి ప్రతిఫలితాన్ని ఈ రోజు పొందుకోబోతున్నారు మీ సత్కార్యాలు ఈ రోజున మీ యొక్క జీవితాన్ని ఆకాశానికి ఏ విధంగా ఎత్తబోతున్నాయి ఎటువంటి దుఃఖాన్ని దూరం చేసుకోబోతున్నారు మీ యొక్క పరిస్థితులు ఎలా మారబోతున్నాయి ఇన్ని ప్రశ్నలు మీ మదిలో ఉన్నాయని మాకు కూడా తెలుసును ఎన్నెన్నో ప్రశ్నలు ఉన్నా ఆ ప్రశ్నలన్నింటికి సమాధానాల రూపంలోనే మమ్మల్ని భగవంతుడు పంపించాడని అనుకోండి ఏదైనా మంచికే చెబుతాము ఒకరి చెడు ఎప్పుడూ కోరుకోము భగవంతుని అనుగ్రహం ఉన్నవారము కావున జాగ్రత్తగా ఆలకించండి ఎన్నెన్నో సమాధానాల కోసం ఎదురు చూస్తున్న మీకు ఈ రోజున మీతో మేము మాట్లాడడానికి భగవంతుడే మూల కారణంగా ఉంచుకోండి వీడియో మొత్తం చూస్తే మీకే అంత అర్థమవుతుంది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇటువంటి మంచి మాటలను మంది వినేలాగా సపోర్ట్ చేయండి ఆలస్యం లేకుండా వేడియోలోకి వచ్చేదాము ఈ రాశి వ్యక్తిత్వాన్ని ఇందాకే మనం చెప్పుకున్నాం కదండి చాలా తక్కువ శాతం మందికి ఇలా వందలో పది శాతం మాత్రమే ఇంకా తొంభై శాతం వీరి యొక్క మంచి లక్షణాలు చెప్పుకుంటూ వెళ్తే వేడియో సరిపోద్దేమో అంతటి మంచి మనస్కులు మనం మొదలు పెడితే పూర్తి అవడానికి వీరి యొక్క జీవితం తెరిచిన పుస్తకం కాదండి ఎన్నో అడ్డుగోడలు ఎన్నో గోతులు ఎన్నో రకాల ఇబ్బందులు ఎన్నో రకాల కష్టాలతో కూడిన ఒక పూర్తి పుస్తకంగా ఈ రాశి జాతకుల జీవితం గురించి చెప్పొచ్చు కానీ మంచి మనస్తత్వం కలిగిన వారు ఏదైనా చెబితే అది అక్కడితోనే ఆగిపోతుంది మనం అంటూ ఉంటాం కదండి నోటి మీద మూత వేయలేము గిన్నె మీద మాత్రమే మూత వేయగలము అని కానీ ఈ రాశి జాతకులు నోటి మీద తాళాన్ని వేసుకుంటారు ఎవరి కష్టాన్ని ఎవరి యొక్క రహస్యాలను ఎవరికీ చెప్పరు అలాని వీరి గురించిన సమాచారం కూడా బహిర్గతం చేయరు తగుముఖ జాగ్రత్తలు పాటిస్తూనే ఉంటారు అందుకే కొంతమందికి వీరంటే అమిత ఇష్టము అందుకే కొంతమందికి వీరు అంటే చాలా అభిమాన్యము వీరు అంటే ఒక మార్గనిర్దేశము వీరి యొక్క సలహా అంటే వేదవాక్కు అలాంటి వారు ఎంతో మంది వీరి జాతకుల జీవితంలో ఖచ్చితంగా చుట్టుపక్కల పొరుగు వాళ్లలో స్నేహితుల్లో సాహోద్యోగుల్లో సన్నిహితుల్లో ఉంటారు కానీ మంచి ఉన్న చోట చెడు ఉంటుంది కదా ఇది మానవ నైజమే కదా మంచితనంతో వీరు మిత్రులను ఎంత బాగా సంపాదించుకున్నారు వీరి యొక్క మంచితనంతో శత్రువులను కూడా అంతే బాగా సంపాదించుకున్నారు ఇది నగ్న సత్యం ఆ శత్రువులు ఊరికే ఉంటారా వీరిని తిప్పలు పెట్టడమే ధ్యేయంగా ముందుకెళ్తుంటారు అలానే వీరు వీరి యొక్క లక్షణాలు మార్చుకుంటారా అస్సలు మార్చుకోరు ఎవరి కోసం వీరి యొక్క స్వభావం మార్చుకోవడం భగవంతునికి విరుద్దమంటూ భావిస్తారు బంధాలను అనుబంధాలను గొప్పగా చూసుకుంటారు ఓర్పు అధికంగా ఉంటుంది కష్టపడి ఏదైనా పని పూర్తి చేసి ఫలితం కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తారు ఎంత కష్టం వచ్చినా బంధుత్వాలను బంధాలను వదులుకోవడానికి ఇష్టపడరు కొత్త స్నేహాలు కొత్త బంధాలు పరిచయమైనా పాత బంధాలను బంధుత్వాలను వారితో గడిపిన క్షణాలను వారితో ఉన్న కష్ట నష్టాలను ఎప్పుడూ మర్చిపోరు ఎంతో ఉన్నత మనస్తత్వం వీరిది కానీ కొన్నిసార్లు ఎదుటివారు అపోహపడొచ్చు అపార్థాలకు లోను కావచ్చు కానీ వారికి అర్థమయ్యేలాగా చెప్పడంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు ఎవరు ఏది అనుకుంటే నాకేంటి అన్నట్లుగా కొన్నిసార్లు మొండిగా కూడా వ్యవహరిస్తారు వారు భార్య సంబంధంలో ఉన్న స్నేహ బంధంలో ఉన్న ఆఖరికి కన్న తల్లిదండ్రులతో అయినా కాస్త ఎడమొహం పెడమొహంగానే ఉంటారు మీరు చేసింది ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పకపోతే కొన్ని రకాల అపార్థాలకు మీరే తావిచ్చిన వారు అవుతారు కదా ఈ విషయం మీద కాస్త ఆలోచన చేయండి బంధం ముఖ్యం మన యొక్క అపార్థాలు ముఖ్యం కాదు ఎవరైనా మన ఇష్టలు ప్రేమైనవారు మన మంచి కోరుకునేవారు అయితే వారిని దూరం పెట్టకూడదు అలాగే వీరికి వారి మీద ప్రేమ ఉండదా అంటే ఎనలేని ప్రేమ అభిమానాలు కుటుంబ పైన ఉంటాయి కుటుంబం అంటే ఈ రాశి వారికి ఒక పెద్ద బలమని చెప్పొచ్చు ఇది వీరికి ఒక పెద్ద బలహీనతగా కూడా చెప్పొచ్చు కుటుంబ సభ్యుల కోసం ఏమీ చేయడానికైనా సిద్దంగా ఉంటారు వీరి జీవితాన్ని పరిశీలిస్తే వీరి జీవితంలో అనేక సమస్యలు వడిదుడుకులు ఉంటాయని చెప్పొచ్చు మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం చేత కొంతమందిని దూరం చేసుకునే అవకాశం ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేని చోట కూడా వీరి కోసం కాంప్రమైజ్ అవుతూ ఉంటారు అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా రాజీ పడి కొంతమంది వ్యక్తులకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది ఇలా రాజీ పడడం వల్ల ఒక వర్గానికి వీరు ఇన్స్పిరేషన్ అవుతారు కానీ మరొక వర్గానికి శత్రువు అవుతారు ఈ విధమైన మనస్తత్వం మీరు ఎల్లవేళలా కలిగి ఉంటారు కొంతమంది వ్యక్తులకు దగ్గరే మరికొంతమందికి దూరం అయ్యే అవకాశం ఉంటుంది ఈ రోజున కూడా అటువంటి స్థితిగతి ఉండొచ్చు మీరు న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని ఇచ్చే ఆ జడ్జిమెంట్ వల్ల ఈ రోజున మీ మీ రంగాల్లో కొంతమంది దగ్గర కొంతమందికి దూరం కాబోతున్నారు దూరమైన వారి పరిస్థితి వింతగా కూడా అనిపించవచ్చు మీకు కష్టం కలిగించే విధంగా ప్రతి చర్యకు కూడా పాల్పడొచ్చు దూషిస్తూ మిమ్మల్ని చాలా వరకు కూడా అనరాని మాటలు కూడా అనొచ్చు కావున వారి విషయంలో విని వినట్లుగా చూసి చూడనట్లుగా ఈ రోజు పక్కకు వచ్చేయండి ఈ యొక్క హెచ్చరిక మీకోసమే జారీ చేయడం జరుగుతుంది జ్యోతిష పండితులు చెప్పేవి అవాస్తవాలు ఉండవండి మీ యొక్క మేలు కోసమే చెబుతారు కానీ కొన్నిసార్లు ముందస్తు జాగ్రత్తగా చెప్తారు ఈ రాశి జాతకులకు అందరికీ ఇలాగే ఉండాలని ఉండదండి జన్మ జాతకం ప్రకారం కొన్ని రకాల మార్పులు చేర్పులు కూడా ఉండొచ్చు కొంతమందికి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఈ రోజు కుటుంబ సభ్యులు కూడా వీరిని అర్థం చేసుకోలేని సందర్భాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి రాజీ పడక్కర్లేని సందర్భంలో కూడా రాజీ పడ్డం వల్ల ఈ రోజున కుటుంబ సభ్యులకు పైన కాస్త కోపం వచ్చే అవకాశం ఉంటుంది కానీ ఈ విషయంలో మీరు నోరు తెరిచి వాస్తవాన్ని చెప్పండి ఈ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలుంటాయి వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకుని అటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే స్థితి ఉంటుంది మీరు పని చేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా ఎంతో కృంగుదల్లో ఉన్న పరిస్థితులు కూడా ఈ రోజు ఎంతగానో కానవస్తున్నాయి ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో వడిదుడుకులు సమస్యలు ఉన్న భగవంతుని ఆరాధనలో నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి ప్రతి నిత్యం దైవ నామస్మరణ చేస్తూ ఉండండి దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది ఈ రాశి వ్యక్తులు మనోబలంతో దైవ బలంతో ఏదైనా కార్యాన్ని తప్పకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు కష్టంలో ఉన్నప్పుడు దైవం తోడుగా ఉంటుంది కొంతమంది వ్యక్తులు ఏం చేస్తుంటారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవాను స్మరిస్తూ ఉంటారు మా మీద కూర్చున్నాడు మాకు శని పట్టింది ఈ విధంగా శని తూలనాడుతుంటారు మాటలతో ఆయనను అవమానపరుస్తూ హేళన చేసినట్లుగా మాట్లాడతారు ఇది మీకు తెలియకపోవచ్చు ఏదో మాట తొందరలో రావడం లేదా ఊతపదం కావడం మన పెద్దవారి నుంచి మనకి అవలంబించిన ఆ యొక్క మాట తీరు తెలియదు ఇలా శని భగవాను అవమానించడం అస్సలు కాదు ఇది పెద్దవారు చెప్పినా మనం ఆలకించలేకపోవచ్చు పోనీ తెలియకపోవచ్చు ఇకనైనా తెలుసుకోండి శని భగవాను ఏ రాశి వారు కూడా అవమానించకూడదు వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు సుఖాలు కూడా అందిస్తాడు అది మన కర్మఫలము మనం ఆచరించి ఆ యొక్క పనుల మీద ప్రవృత్తి మీద మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది క్రమశిక్షణతో ఉంటే శని భగవానుడు వరాల జల్లు కురిపిస్తాడు మనం చేసే కర్మలకు ఫలితాల్లో మాత్రమే శని భగవానుడు మనకి అందజేస్తాడు శని నిందిస్తూ అవమానిస్తుంటే సమస్యలు అనేకం ఉత్పన్నం అవడం వల్ల సమస్యల తీవ్రత పెరగడము వాటికి పరిష్కారాలు లభించకపోవడము ఎప్పుడైతే శని భగవాను స్తిస్తూ ఆరాధిస్తూ ఉంటామో ఖచ్చితంగా శని భగవాను ఆశీస్సులతో జీవితంలో మనం కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటాం ఆర్థికంగా పూర్వగతి సాధిస్తారు జీవితంలో మునుపెన్నడు లేనటువంటి అద్భుత ఫలితాలు చూస్తారు అలాగే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణమే కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి మాత్రం ఏమాత్రం వెనకం చెయ్యకుండా శక్తి మేరకు మీరు అప్పులు చేసి దాన ధర్మం చేయాల్సిన అవసరం లేదు ఉన్నంతలో శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది శని భగవానుడు కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు అలాగే ఆలయానికి వెళ్లి నిత్యము కూడా మీరు శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించిరండి శనివారం రోజు ఈ విధంగా చేస్తూ ఉండండి వీలైతే శని భగవానునికి ఇష్టమైన నల్లటి వస్తువులు నల్లటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి ఈ విధంగా చేస్తే అపార పుణ్య ఫలం దక్కుతుంది ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే గోచార ఫలితాలతో పాటుగా మన యొక్క ప్రవర్తన ప్రవృత్తి మన యొక్క తెలివితేటలు ఎలా ఉంటాయి ఎటువంటి చిక్కుల్లో అనుకోకుండా వీరు పడతారు భగవంతుడు మనకి ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాడు ఇవన్నీ జ్యోతిష పండితులు మనకి సూచనగా తెలియజేస్తారు వీటిని తెలుసుకుంటే నూటికి డెబ్బై శాతం కూడా మన కష్టాల నుండి తప్పించుకోవచ్చు కలియుగంలో మంచి కూడా చెడులా పాములా కాటేస్తుంది మీ యొక్క మనస్తత్వం గురించి మీరు పడుతున్న కష్టాల గురించి పడబోతున్న కష్టాల గురించి అన్నింటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు కదా ఇక ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్ కుని మాటల్లో తెలుసుకుందాము జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున మీ దుఃఖమంతా దూరమయ్యే అవకాశం ఉంది అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు ఒక్కొక్కరి జీవితం ఒక్కో విధంగా ఉంటుంది ఏదో ఒకటి సమస్య ఉంటుంది ఆ సమస్య నెలల తరబడి ఉంటుంది అది మీ సమస్య కావచ్చు ఇంట్లో ఎవరి సమస్య అయినా కావచ్చు సంతానం సమస్య కావచ్చు మీ యొక్క బంధాల మధ్యలో చెలరేగుతున్న ఒక నిప్పు కంటికి కనిపించని దూరము కావచ్చు సమస్య ఏదైనా కావచ్చండి మానవుడు బ్రతికి ఉన్నాడండి సమస్యలు ఉంటూనే ఉంటాయి సమస్య లేని దినము ఉండదు చావు లేని ఇల్లు ఉండదు అలా ఉంటుంది ఇప్పుడు కష్టకాలం ఉన్నది ధైర్యంగా దైవత్వంతో దైవ బలంతో అడుగులు ముందుకు వెయ్యడమే మానవుని లక్షణము కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు బంధువులతో విభేదాలు ఈ యొక్క బంధంలో ఎన్నలేని తీరని లోటు ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించే ఒక పెద్ద సమస్య వీరికి ఉంది ఆ సమస్య ఈ రోజుని దూరం అయ్యే అవకాశం ఉంటుంది ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధించబడుతున్నారు ఏ నిర్ణయం ఈ సమస్య వలనే సక్రమంగా తీసుకోలేకపోతున్నారు ఈ సమస్య తీరడం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది ఈ యొక్క జూన్ మాసంలో ఇరవై ఆరవ తేదీన ధనుసు రాశి వారి జీవితంలో ఒక బాధ దూరం కాబోతుంది మిమ్మల్ని వేధిస్తున్న బాధ ఆర్థిక సమస్య తీరిపోవచ్చు అప్పులు చేసి కట్టలేని స్థితి మీరు ఉన్నారా ఆ అప్పులు అన్ని ఈ సమయంలో తీరబోతున్నాయి ఆ అప్పుల్ని కట్టడానికి మీకు మార్గం సుగమం అవుతుంది నిరుద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో మంచి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ప్రమోషన్ తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి కూడా ఇది గొప్ప శుభ సమయంగా ఇది గొప్ప శుభ సమయంగా సూచిస్తుంది విదేశాలకు వెళ్లాలి అక్కడ స్థిరపడాలి అనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారొచ్చు లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినే అవకాశం ఉంటుంది ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పాలి ఈ రోజు ఉదయం లేవగానే సూర్య భగవానునికి నమస్కారం చేసుకోండి సూర్యారాధన చేసుకోవడం వల్ల కూడా అద్భుత విశిష్ట ఖచ్చితమైన ఫలితాలు పొందుకుంటారు ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ రోజున ఏమిటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉదయించే సూర్యునికి నమస్కరిస్తే మీకు కలగబోతున్న చెడు కావచ్చు ఎదటి వారితో మీకు రాబోతున్న కష్టము కావచ్చు ఆదాయం విషయంలో మీకు కలిగేటటువంటి అపశృతి ఏదైనా ఉన్నా తొలగిపోతుంది ఈ రోజున ఎదుటి వారితో వాగ్వివాదాలకు దిగి కొన్ని రకాల విచిత్ర పరిస్థితులు కలగొచ్చు కావున మిన్నకుండండి అనుకున్నా మీరు రెచ్చిపోవచ్చు కావున ఈ యొక్క ధోరణి తగ్గించుకోండి ఈ రోజున అనవసరపు గొడవలకు వెళ్లకుండా మీ పని మీరు చూసుకోండి మీకు సమయం ఉంటే ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోండి ఆర్థికంగా కొన్ని రకాల కష్టాలు నష్టాలు స్నేహితుని వల్ల లేదా ఇరుగు పొరుగు వల్ల కూడా కలగొచ్చు మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎవ్వరికీ చెప్పొద్దు ధనం మన దగ్గర ఉంది అంటే వెంపర్లాడేవారు మన చుట్టూరని చాలా మంది ఉంటారు పైకి మాత్రం ఏదో పెద్దవారులాగా పేరు మోసిన వ్యక్తుల్లాగా కనిపిస్తారు కానీ ధనం ముంగిట అందరూ కూడా మోసపోతారు దాసోహం అవుతారు వచ్చే ధనం గురించి కాని ఉన్న ధనం గురించి కాని ఏమీ చెప్పొద్దు ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు తెచ్చుకుని బ్రతుకుతున్న వారిలాగా ఎదుటి వారికి కనిపించడం ఉత్తమం ఒకవేళ మీకు వచ్చే ధనం గురించి ఎదుటి వారికి తెలిసిన దానికి సంబంధించి కన్న తల్లికి కూడా కనుమరుగుండాలి ఈ విషయంలో ఇటువంటి జాగ్రత్తలు ఈ రోజు తీసుకోండి ప్రతి రోజు కూడా సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి రాగి పాత్రలో నీరు వేసుకుని అందులో కొద్దిగా కుంకుమ కొద్దిగా అక్షంతలు ఒక ఎర్రని పువ్వు వేసి సూర్యుని వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పట్టుకుని రెండు చేతులతో చెంబు పట్టుకుని సూర్యునికి నీళ్లను సమర్పించాలి ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ల మీద పడకుండా చూసుకోండి ఏదైనా మొక్కలు కాని లేదా వేరే ఏదైనా టబ్బులు కానీ ఆ నీళ్లు పడేలాగా చూసుకోండి అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి దీనివల్ల మీకు ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఫ్రెండ్స్ చూశారు కదా ఈ రోజు ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుందో ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు మీకు మాత్రం మా నుంచి ఒకటే సూచన దుఃఖమైన సంతోషమైన ఎప్పుడైనా ఒకేలాగా స్వీకరించండి రెండింటినీ భగవంతుడే ఇస్తున్నాడు కదా దుఃఖం వచ్చిందని భగవంతుణ్ణి నిందించడం కష్టం కలిగించిందని భగవంతుణ్ణి తోలనాడడం ఎప్పుడూ చేయొద్దు ఇది ప్రథమ తుది సూచన అంతా మంచి జరుగుతుంది శుభం సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ధన్యవాదములు